అందరికీ నమస్కారం అండి. ఇది చింతచిగురు. మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో దీని రేటు ఏడు వందల వరకు ఉంది కేజీ. ఒక కేజీ ఏడు వందల వరకు ఉందన్నమాట. ఇది తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అంటారు. నేను కూడా ఈ మధ్యన మార్కెట్కి వెళ్ళినప్పుడు చాలాసార్లు చూసాను అన్నమాట. ఇది కుప్పలు కుప్పలు వేసి అమ్మ అమ్మడం జరుగుతుంది. ఇప్పుడు నేను చూపించే చింత చెట్టు మా చేలోనే ఉన్నదండి. అంటే మా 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 ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ ఒకే దగ్గర చేను ఉంటుంది అనమాట. చేలో కిందకు అందుతుంది అనమాట అంతది. అది కూడా కింద అన్నీ ఏరేసుకున్నారు, ఎవరెవరు కోసుకున్నారు ఆకులు. ఇది లేత చిగురు అండి. చింతకాయలు ఏదైతే లేత చిగురు ఉంటుందో ఆ చిగురు మాత్రం మన పప్పులో వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఇది ముసలి వాళ్ళు మన ఇంట్లో ఉండే గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఈ పప్పు అండ్ చింత చిగురు అయితే మాత్రం సూపర్గా వండుతారు అన్నమాట. ఎందుకంటే మా అమ్మమ్మ నా చిన్నప్పుడు బాగా వండేది అనమాట. ఇప్పుడు ఆధునిక కాలంలో అందరూ నూడిల్స్కి అట్లకి ఇట్లకి అలవాటు పడిపోయి తినడం మానేసి అనుకోండి, ఈ చింత చిగురు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను కూడా చాలాసార్లు తిన్నాను. దగ్గర పది సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఇది వేరడం అనమాట. వీళ్ళిద్దరు ఏరుతున్నారు కదా, ఇద్దరు మా బ్రదర్స్ అండి, కజిన్, ఇద్దరు కజిన్స్ అనమాట. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏరుతుంటే నేను కూడా ఏరుకోవడం జరిగిందనమాట. అప్పుడు నేను జీడిపిక్కలు ఏరుదాం చేలోకి వెళ్ళాను, వాళ్ళు ఏరుతుంటారు, మనం ఏరుకోవడం జరిగింది. బాగుంటుంది అనమాట కూర అయితే మాత్రం బాగుంటుంది. ఎంతైనా అది ఒక్కొక్కరు పావు కేజీ కూడా ఏరలేకపోయారు. వేసవి పూర్తయి వర్షాలు స్టార్ట్ అయ్యేసరికి వస్తుంది చింత అనమాట. అంటే మనం చింతపండు దులుపుకుంటారు కంటే చింతపండు కోసం, ఆ చింతపండు ఏదైతే ఉందో అదంతా క్లియర్ అయిపోయిన తర్వాత మాత్రమే ఈ ఆకులు అయితే మాత్రం మొత్తం పాత ఆకులన్నీ రాలిపోయి ఆకులు రావడం జరుగుతుంది అనమాట. ఈ చెట్టు పైకి ఎక్కినా సరే కొమ్మలు ఇరిగిపోవండి, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట కొమ్మలు కూడా. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, మనం తీసినా సరే రావు. అందువల్ల మీదకెక్కి తెంపుకున్నా అంటే మీదకెక్కి కోసుకున్నా సరే ప్రాబ్లం ఏమి ఉండదు, గట్టిగానే ఉంటుంది చెట్టు. గ్రామీణ ప్రాంతంలో చింత చెట్లు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయండి, దగ్గరగా ఉంటాయి. అయితే మా చేలో చాలా పెద్ద పెద్ద చింత చెట్లు ఉండి హుదూద్ తుఫాన్ అప్పుడు మాత్రం చింత చెట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ పడిపోవడం జరిగింది. ఇప్పుడిప్పుడు ఎదిగి చెట్లు అన్నమాట ఇవి. ఒక ఆకు ఒక ఆకు ఏవైతే చిగుర్లు పెడుతున్నామో చిగుర్లు ఒక ఆకు ఒక ఆకు తెంపుకోవాలన్నమాట. ఎందుకంటే ముదిరిపోతే, ఆకు ముదిరిపోతే తినడానికి కూడా బాగోదు. ఇది చూడండి, ఇది పెద్ద చెట్టు ఒకటి ఉందన్నమాట. ఇప్పుడు చూపించేది చాలా పెద్ద చెట్లు.
అందరికి వీడియో తీసి నేను పక్క ఏరుకుంటున్నాను. సాయంత్రం పూట ఎలాంటి పనులైనా చేస్తే కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది కదా, చేలోకి వెళ్ళి పని చేస్తే. ఇంకా అలాగ ఉంటుందండి చింతాకు, ఆ టైప్లో ఉంటుంది. పప్పులో వండుకుంటారు ఎక్కువ, పప్పులో వేసుకుంటారు. అది ఏదైతే ఉందో లేతాకు మాత్రమే బాగుంటుంది. ఆకు ముదిరిపోతే మాత్రం మనం తినడానికి కూడా బాగోదు. Thanks అండి అందరికీ, thank you very much. ఎవరైనా చింతాకులు తినలేని వాళ్ళు ఉంటే మాత్రం ఈసారి ఒకసారి ట్రై చేయండి. పట్టణంలో ఉన్న వాళ్ళు అయితే మాత్రం అర్బన్ మన మార్కెట్లో దొరుకుతుంది ప్రజెంట్, అదన్నా తీసుకోండి, తీసుకొని తినండి. ఇదైతే అది అలా ఉంటుంది ఆకు. అందరికీ thanks అండి. ఒకసారి తిని చూడండి అందరూ.